పెట్టుకోండి, ఇది ఓన్లీ డ్రగ్స్ అనేటువంటిది చిన్న ఇష్యూ కాదు. ఇది మీ ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలా. మీ ఫ్రెండ్స్కి, ఇంకొక మీ గ్రూపు, వాళ్ళ గ్రూపు ఏమేమి ఉన్నాయో వాట్సాప్ గ్రూప్ అన్నిటికీ కూడా మనం షేర్ చేసేది షేర్ చేయండి. ఇలాంటిది చిన్న చిన్న గ్రూప్స్ మీరు కూడా మీ స్కూల్ లెవెల్లో, స్కిట్లో, అలాగే మీరు చేసే ఒక కల్చరల్ యాక్టివిటీస్లో కూడా ఈ డ్రగ్స్ గురించి అవేర్నెస్ అనేటువంటిది మీరు అందరూ కూడా దాన్ని అలవాటు చేసుకొని ఈ చిన్నపిల్లలకి కూడా, ఎందుకంటే హైదరాబాద్కి వెళ్తే చాలా పాన్ డబ్బా, పాన్ షాప్ చూశారు కదా, అక్కడ కూడా ఈ గాంజాయి చాక్లెట్స్ దొరుకుతున్నాయి. అది ఎవరిని టార్గెట్ చేస్తున్నారు? ఫిఫ్త్ స్టాండర్డ్ పిల్లలు, పది పది ఏళ్ళు కుర్రలకి అలవాటు పడుతున్నారు. అంటే ఆలోచించండి, వాళ్ళకి ఏం తెలియదు. చెడగొట్టాలంటే ఒక దేశాన్ని ఇది సరిపోతుంది కదా, ఇంకేదైనా కావాలా? బాంబు వేయడం కావాలా? న్యూక్లియర్ బాంబు కూడా అవసరం లేదు. ఆటోమేటిక్ గాంజా చాక్లెట్స్ని ప్రతి స్కూల్ దగ్గర పెట్టేస్తే, సో ఇంత ఒక పెద్ద కుట్ర చేసి మన దేశాన్ని చెడగొట్టడానికి ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు. సో దీన్ని మనం వార్ ఫూటింగ్లో ఎట్లా మనం కార్గిల్ వార్ అనేప్పుడు అందరూ ఎట్లా ఫీల్ అయ్యామో లోపల మనం కూడా వెళ్తే రేపు ఏదైనా చేసేస్తామనే ఒక కాన్సెప్ట్లో ఎట్లా ఉంటామో ఆ వార్ ఫూటింగ్లో మనం ఈ డ్రగ్ని మనం ఫైట్ చేయాలి. ఎక్కడ ఉంటుంది అది? మీ ఇంటి చివరిలోనే ఎవరో చేస్తుంటారు, మీ స్కూల్ అవతలనే కాంపౌండ్ లోపలే ఎవరో చేస్తుంటారు. అవన్నీ ప్రతి ఒక్క టైం చూసినప్పుడు అతన్ని చూడకండి, అతను ఏం చేస్తున్నాడో చూడకండి, బట్ దేశానికి జరిగే నష్టాన్ని చూడండి. సో ఆ అవేర్నెస్ని, ఆ ఇన్ఫర్మేషన్ని మీరు అందరూ షేర్ చేస్తే మా అందరు కలిపి దీన్ని ఫైట్ చేయొచ్చు. మన ఆర్మీకి ఎవరు వెళ్తారో ఎక్కువగా, ఏది ఏ రాష్ట్రం నుంచి వెళ్తారు? పంజాబా? హర్యానా, పంజాబ్ చెప్తున్నారు కదా.